ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క గోచార ఫలాలు, మిథునరాశిలో గురు సంచారం జరుగుతున్న సమయంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాయనే విషయాన్ని ఇక్కడ ముందుగా తెలుసుకుందాం. ముందుగా అందరికీ Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ఈ మేషరాశిలో ముఖ్యంగా ఉండే నక్షత్రాలు ఏంటంటే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదం ఉంటుంది. ఈ వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి. అశ్వినికి చూచే చోల, భరణికి లీలు లేలో, కృత్తికాకు ఆ అనే అక్షరంతో ప్రారంభమవుతాయి. ఈ అక్షరాలతో ఎవరు పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా ఈ మేషరాశిలోకి వస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా దీర్ఘకాల గ్రహాల గురించి కొంత తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి దీర్ఘకాల గ్రహాలైన శని ద్వాదశ స్థానంలో, అలాగే పదకొండవ స్థానం కుంభరాశిలో కూడా లోహమూర్తిగా శూన్య ఫలాలు ఇస్తాడు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. ఇక రాహుకేతువులు కుంభంలో అంటే ఏకాదశ స్థానంలోను, కేతు పంచమ స్థానంలోను సంచారం ఉంది చేస్తారు ఈ సంవత్సరం అంతా మే పద్దెనిమిది నుంచి. కాబట్టి ఈ మే పదిహేను నుంచి గురువు వృషభ రాశి నుంచి మిథునరాశిలోకి ప్రవేశిస్తాడు. కాబట్టి మిథునరాశిలో మృగశిర రెండు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర శతభిష ఆరుద్ర మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ ఈ మిథునరాశిలో గురు సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఇక ముందుగా గురుగ్రహం యొక్క కారకత్వాలు కొంత తెలుసుకుందాం. గురువు ఎలాంటి కారకాలకు కారకుడు అవుతాడు, ఎలాంటి విషయాల కారకుడు అవుతాడు, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవడానికి ముందు మనకు కారకత్వాలు తెలుసుకుంటే మనకు కొంత అర్థమవుతుంది. గురువు విద్యకు, గృహానికి, ధన భూములకు, శాస్త్ర జ్ఞానం, జ్ఞానకారకుడు, అధికారానికి, ముఖ్యంగా జడ్జిలు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా గురువు యొక్క కారకత్వాలతో అవుతారు. ముఖ్యంగా జడ్జిమెంట్, రూలింగ్ పవర్స్ ఇచ్చేవాళ్ళు అంటారు. అధికారం, ఉద్యోగము, ఉద్యోగానికి కూడా గురువే కారకుడు అవుతారు. కీర్తి, దైవభక్తి, వేదాంతాలు, తీర్థయాత్రలు, సంతానము మొదలగు వాటికి కారకుడు అవుతాడు. గురుబలం ఉంటే ఆ సంవత్సరం అంతా జీవితం సజావుగా సాగుతుంది. ఇతర గ్రహాల బలం లేకున్నా, తక్కువగా ఉన్నా కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో గోచార గురుడు చాలా వరకు కాపాడతాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. కాబట్టి గురుబలం లేకపోతే ఆ సంవత్సరం అంతా ప్రతి పనిలోనూ కొంత ఇబ్బందులు, కష్టాలు, అన్ని విఘ్నాలు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భగవతి ఆరాధన చాలా ముఖ్యం అవుతుంది.
ప్రతి రాశి వారికి కూడా ఈ ఫలితాలు ఇలాగానే ఉంటాయి. కాబట్టి గురుబలం పెరిగించుకో పెరగాలంటే కొన్ని ఆరాధనలు చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విషయాలను ఈ వీడియో చివరిలో వివరిస్తాను. ఇకపోతే ఈ గురుబలం ముఖ్యంగా ఈ లేని రాశులు ఏంటంటే మేషరాశికి పన్నెండో స్థానంలోను, అలాగే వృశ్చిక రాశికి అష్టమ స్థానంలోను, అలాగే కర్కాటక రాశికి వ్యయ స్థానంలోను గురుడు, మకర రాశికి ఆరో స్థానంలోను, మే రాశికి నాలుగో స్థానంలోను గురు సంచారం వీరికి గురుబలం లేదని చెప్పవచ్చు. ఈ వీడియోలో మనం మేషరాశి గురించి తెలుసుకుందాం. ఇక శాస్త్రవచనం ప్రకారం గురు భగవానుడు ఈ మేషరాశికి మూడో స్థానంలో సంచారం చేస్తే ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని పరిశీలిస్తే, గురువు ఈ నెల పదిహేను మే నుంచి మిథునరాశిలో సంచారం చేస్తాడు. ఒక సంవత్సరం పాటు ఉంటాడు. గురుగ్రహం సుమారుగా ప్రతి సంవత్సరం ఒక రాశి మారుతుంటాడు. పన్నెండు సంవత్సరాల్లో ఒక సంవత్సరం అంతా కూడా ఒక రాశి ఉండి తిరిగి ఆ తర్వాత రెండో రాశి మారుతుంటాడు అన్నమాట. శాస్త్ర ప్రకారం గురుగ్రహము ఈ మూడవ రాశిలో ఉన్నప్పుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయంటే, అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం, తృతీయ స్థానంలో గురువు అని శాస్త్రవచనం. ఈ శాస్త్రంలో చెప్పిన దీనికి అర్థం ఏంటంటే, గురు భగవానుడు మూడో స్థానమైన మేషరాశికి మూడో స్థానమైన తృతీయ స్థానంలో, మేషరాశి కాదు ఏ రాశికైనా సరే మూడో స్థానంలో గురువు వచ్చినప్పుడు, స్థానం ప్రవేశించినప్పుడు మనోవిచారము అంటే మానసిక డిప్రెషను, బంధు విరోధము, బంధువర్గంతో తోబుట్టువులతో కానీ విరోధాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దరిద్రము, దరిద్రం అంటే ఏదో అని కాదు, ధన విషయాల్లో ఇబ్బందులు, కావలసినప్పుడు మనకు ధనం అందదు, అవసరానికి ధనం చేతికి అందకపోవడమే మనకు ఏ దరిద్రం పుట్టిందిరా అనుకుంటాం కదా. దరిద్రం అనేది అంటే ఏదో పూర్తిగా మనకున్నదంతా కోల్పోవడం కాదు, మనకు అవసరానికి చేతికి ధనం అందకపోవడమే అది. అనారోగ్య సమస్యలు, అలాగే బంధువులతో విరోధం, ఇవన్నీ కూడా దరిద్రాన్ని సూచిస్తాయి. సుఖ సంతోషాలంటే ఇంట్లో పిల్లలు సహకారం చేయకపోవడము, ఏ పని చేసినా కూడా ఇబ్బందులు కలగడము, ఇవన్నీ కూడా అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా దరిద్రాన్ని సూచిస్తాయి. శరీర పీడ అంటే అనారోగ్య సమస్యలు, ఉద్యోగంలో ఇబ్బందులు, వృత్తి వృత్తి వ్యాపారం చేసే వాళ్లకు కస్టమర్లతోని వాటితో ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే ఉద్యోగస్తులకు వారి యొక్క అధికారుల వల్ల కానీ, వేరే విషయాల వల్ల కానీ, ఇతర విషయాల వల్ల కానీ ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటాయి. అనవసరంగా కొన్నిసార్లు వాళ్ళకు ఉద్యోగం విడిచిపెట్టమని కానీ వేరే ఊరికి ట్రాన్స్ఫర్ చేయడం వల్ల ఉద్యోగం విడిచిపెడతామని ఆలోచన వచ్చే పరిస్థితులు వచ్చేది. ఈ రకమైన ఇబ్బందులు ఏవో కొన్ని వస్తాయి. లేదా అధిక ప్రెషరు, అధిక పని ఒత్తిడి వల్ల కూడా మీకు ఉద్యోగులకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే కలహాలు, ఈ మనసు చికాకుగా ఉన్నప్పుడు మనం ఏ పని చేస్తున్నా కూడా మనకి ఏదో అవతల మీద చిరాకు ఏర్పడి ఏదో ఒకటి అంటుంది, దానివల్ల కలహాలు ఏర్పడవు. ఇలా ఇలాంటి ఫలితాలన్నీ కూడా ఈ గురుగ్రహం మూడో స్థానంలో ఉన్నప్పుడు వస్తుంది. అలాగే ఇక శని భగవానుడు కూడా ఏడు నాలుగు శని స్టార్ట్ అయింది కాబట్టి దాని గురించి కూడా ఇక్కడ కొంత వివరిస్తాను. మాదహాని మన క్లేశం, మనస్సు క్లేశం జరుగుతుంది. కృషి భోజన మల్ప సహ నిత్య సంవాద దారిద్ర్యం ద్వాదశ స్థానకే, ద్వాదశ స్థానంలో శని భగవానుడు ఉన్నప్పుడు అపకీర్తియు, మనస్తాపము, సేవకా వృత్తుల వలన జీవనము, భోజన సౌఖ్యం లేకపోవట, సమయానికి భోజనం చేయలేకపోతాం పని ఒత్తిడి వలన, ప్రయాణాల వల్ల ఏదో అకాలం దరిద్రము, నిత్యము కలహము కారణం అవుతుంది, అనారోగ్య సమస్యలు ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ రాహుకేతుల సంచారము మాత్రం కొంత వీరికి అనుకూలమని చెప్పవచ్చు మేషరాశి వారికి. రాహు పద్దెనిమిది మే నుంచి కుంభరాశిలో సంచారము, అలాగే కేతు సింహరాశిలోకి వస్తాడు. ఈ వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తాయి. చేయడం ఈ సంవత్సరం అంతా రాహుకేతువులు ఈ సంవత్సరం అంతా కేతువు శుభఫలితాలు ఇస్తాడు. అదే అలాగే రాహు కుంభరాశిలో ఏకాదశంలో సంచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి గోవాజి గజ సంఘానాం క్షీరాన్నాది భోజనం వస్త్రమాల్యాది లాభం చ ఏకాదశగో ఏకాదశగతో పడిహి. పడి అంటే రాహు అన్నమాట. రాహుకేతులు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు పశువుల లాభం. పశు లాభం అంటే పాతకాలంలో మనకు పూర్వకాలంలో పశువులే ఆస్తిగా ఉండేది. ఇప్పుడు పశు సంప లాభం అంటే మనకు ధన లాభము, ఆస్తుల లాభము, ఏ రకమైన ఏదో రకమైన మన యొక్క ప్రాపర్టీస్ వల్ల కలిగే లాభం అన్నమాట. భోజన సౌఖ్యం కూడా ఉంటుంది. అలాగే నూతన వస్త్ర ప్రాప్తి, కొత్త వస్త్రాలు, కొత్త వస్త్ర ప్రాప్తి అంటే ఓన్లీ వస్తు వస్త్రాలే కాకుండా ప్రతి వస్తువు కొనడానికి కొత్త కొంటారు అన్నమాట. సుగంధ లాభములు కలుగుతాయి అన్నమాట. ఈ రకంగా రాహు పదకొండు స్థానంలో ఉంటే అన్ని శుభఫలితాలే ఉంటాయి. ఇక ఇకపోతే ఈ మేషరాశి వారి ఒక మిగతా ఈ గురువు సంచారం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే సంగతి ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ సంవత్సరం ప్రారంభం నుంచే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి గురుబలం ఉన్నప్పటికీ కొంతవరకు మే వరకు కొంతవరకు బాగానే నడిచిందని చెప్పవచ్చు. కానీ దీనివల్ల వీళ్ళకు ఆరోగ్యము, ఆదాయ విషయంలో కష్టమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం మాత్రం చాలాగా ఉంటుంది. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టకుండా ఉండడం మంచిది. వీరంతా కూడా కొత్త వ్యాపారాలు ఏవి ప్రారంభించకపోవడమే మంచిది. చేస్తున్న ఉద్యోగాన్ని మాత్రం మారకుండా ఉంటేనే మంచిది. లేకపోతే ఉద్యోగం పోయిందనుకోండి, మళ్ళీ ఏలినాటి శని ప్రభావం ఉంది, కేతు పంచమంలో ఉన్నాడు, అలాగే గురువు బలం లేదు. కాబట్టి ఉద్యోగం పోతే మళ్ళీ ఉద్యోగం రావడం కష్టము. ధనాదాయం లేకుండా ఉన్నదేదో కష్టము సుఖమో మనం ఉన్న ఉద్యోగాన్ని అలాగే నడిపించుకోవడం మంచిది ఈ సంవత్సరం అంతా కూడా.
ఈ సంవత్సరమే కాదు, వచ్చే సంవత్సరం కూడా గురుబలం ఉండదు. మీ గురుబలం రావాలంటే సింహరాశిలోకి గురువు వచ్చినప్పుడే గురుబలం వస్తుంది. ఈలో కూడా సాడే సాతి ఇబ్బంది పెడతా ఉంటుంది మీకు. సాడే సాతి ఈ సంవత్సరమే ప్రారంభమైంది కాబట్టి ఇబ్బందులు కొంచెం ఎక్కువ. ఇంతకాలం సుఖపడ్డ వాళ్లకు సడన్గా హైవేలో ఓఆర్ఆర్ మీద వెళ్తున్న వాళ్ళు సడన్గా కంకర రోడ్డు దిగి మామూలు సబ్వేలో వెళ్తున్నప్పుడు కంకర రోడ్లో వెళ్తే ఎలా ఉంటుందో అలాంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగాలు మానకుండా ఉండడం మంచిది. ఇక విద్యార్థులకు కూడా గడ్డుకాలం అని చెప్పవచ్చు. విద్యార్థులకు కొంచెం కష్ట కష్టం, ముఖ్యంగా ఏలినాటి శని సమయంలో మనిషికి బద్ధకం ఏర్పడుతుంది. అలాగే గురుబలం కూడా లేకపోతే ఇంకా చాలా ఇబ్బందులు. కాబట్టి గురుబలం లేదు కాబట్టి విద్యార్థులు, గురువు విద్యాకారకుడు, చదువు కారకుడు అవుతాడు కాబట్టి విద్యార్థులు కొంచెం కష్టపడి చదవాల్సి వస్తుంది. విద్య మీద శ్రద్ధ పెట్టకపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి, మంచి మార్కులు రావు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి ఒకటికి ఇప్పుడు అదే కష్టానికి రెండింతలు కష్టపడితే మీకు తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి. దైవానుగ్రహం ఉంటుంది. దీనికి దీనికి కాను మీరు చివరిలో ఏమేమి చేసుకోవాలనే విషయాలు ఈ ఈ ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడాలంటే దైవానుగ్రహం పొందడానికి ఎలాంటి ప్రక్రియ, శాంతి ప్రక్రియ చేయాలో చివరిలో వివరిస్తాను. ఎక్కువగా ఈ సంవత్సరంలో మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఈ నెల ఈ గురుబల గురువు ఉన్న కాలంలో అనుకూల పరిస్థితులు అంటే గురువును గురువులను ఆశ్రయించాల్సిన తప్పనిసరి పరిస్థితి ఉంటుంది. గేయంలో శని భగవానుడు రాజ్యాధిపతి కూడా కాబట్టి ఏ స్థానంలో ఉండడము, గురువు తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఉన్న ప్లేసుకు దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంటుంది. విదేశీ విద్య విదేశీ విద్య అంటే అమెరికాకో లండన్కో రష్యాకో వెళ్ళడం అనే కాదు. మన ఊరు విడిచిపెట్టి వేరే ఢిల్లీకి పోయినా కూడా విదేశీ విద్యనే అవుతూ ఉన్న దేశంలో కూడా దూర ప్రాంతాల్లో చదువు, ఐఐటిలో సీట్ వచ్చింది కూడా దూరంగా పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అక్కడ చదువుకోవాల్సిన పరిస్థితి, కొత్త ప్రదేశం కొత్త ఊరు కాబట్టి మనకు కొంచెం అడ్జస్ట్మెంట్ కావడం కొంత, కాబట్టి విదేశీ విద్యకు కూడా అవకాశం, దూర ప్రాంతాల విద్యకు అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. విదేశీ విద్య అనే కంటే కూడా స్థానచలనం ఉంటుంది కాబట్టి ఏ ఏదైనా ఇల్లు విడిచిపెట్టి పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఒకటి. ద్వాదశాష్టమ జన్మ గురు అంగారకో శని స్థానభ్రంశం ధనక్షయం ప్రాణనష్టం అయింది. అంటే గురువు వల్ల స్థానభ్రంశము ధనక్షయం అవుతుంది. శని జన్మలో కానీ వ్యయంలో కానీ ఉన్నప్పుడు జరిగేది స్థానచలనం అవుతుంది. కుజుని వల్ల ప్రాణనష్టం అంటే ప్రాణం పోవడం కాదు, ప్రమాదాలు జరగడము, ఎవరి వ్యాపార వ్యవహార ప్రయాణం చేస్తున్నప్పుడు ఎవరి ఇబ్బందులు కలగడం, ఎవరితో గొడవ పడడము, దెబ్బలు తాకడము ఇలాంటివి అన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం తప్పకుండా మీకు సహజంగా ఉంటుంది మేషరాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. విషయాలు అవసరాన్ని బట్టి రాజకీయ భవిష్యత్తు మాత్రం కొంతవరకు బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే ఒకవేళ మీకు గురువు కనుక మిథున రాశిలో ఉన్నాడు అనుకోండి, ఆ గురువుపై గురువు యొక్క సంచారం ఏర్పడుతుంది. గురువు అనేది థర్డ్ హౌస్ అనేది కమ్యూనికేషన్స్, షార్ట్ జర్నీస్ వీటికి అవుతాయి. అయితే మేషరాశికి భాగ్య వ్యాధిపతి కాబట్టి అతను తృతీయ స్థానంలో ఉండడం వల్ల తప్పకుండా మీకు స్థానచలనం జరుగుతుంది. విదేశీ విద్య చదవడానికి కానీ, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడానికి కానీ అవకాశాలు మెండుగా ఏర్పడతాయి ఈ సంవత్సరం. ముఖ్యంగా అది గురువు మిథునరాశిలో ఉండే వాళ్ళకు. అలాగే గురువు మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, తప్పకుండా వారు ఈ సంవత్సరం ఈ సంవత్సరం దూర ప్రాంతాలకు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. ముఖ్యంగా ఇప్పుడు గురువు తృతీయ స్థానంలో సంచారం చేస్తాడు. మేషరాశి వారికి భాగ్య వ్యయాధిపతి అవుతాడు. కానీ భాగ్యస్థానంపై గురువు యొక్క దృష్టి ఉండడం చాలా శుభసూచకంగానే చెప్పవచ్చు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా వీరు విదేశాలకు వెళ్ళడంలో కానీ, విదేశాల్లో చదువుకోవడానికి కానీ వెళ్తే మాత్రం చాలా అద్భుతంగా రాణిస్తారని చెప్పవచ్చు. అంటే జన్మస్థలానికి దూరంగా వెళ్ళి మీరు ఏదైనా హైయర్ స్టడీస్ కానీ, ఉద్యోగం కొరకు కానీ వెళ్తే మంచి లాభ పడే పరిస్థితులు ఉంటాయి. అలాగే ఫారిన్ ఇన్వెస్ట్మెంట్లో కూడా వీరికి కొంత మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కర్మస్థానం గురువు స్థానం నుంచి కర్మస్థానం అవుతుంది కాబట్టి మీనము అక్కడ శనిరాహులు ఉన్నారు కాబట్టి దానివల్ల రాహు ఎలాగైనా మారిపోతాడు, ఒక శని మాత్రం ఉంటాడు. కాబట్టి శని దృష్టి ఇప్పుడు ధనస్థానంపై ఉంటుంది కాబట్టి ధనం ఖర్చుతో కాదు, ఇన్వెస్ట్మెంట్లో వెళ్ళిపోతుంటుంది. ఇన్వెస్ట్ చేయడం వల్ల వీళ్ళు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రకంగా మేషరాశి వారికి గురువు యొక్క సంచారం వల్ల మిశ్రమ ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరికి బంధువులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. తోబుట్టువులతో మాట్లాడేటప్పుడు వివాదాలకు దిగకండి ఎవరితోనూ కూడా. దానివల్ల విరోధాలు వచ్చే అవకాశాలు చాలా మౌనంగా ఉండడం మంచిది. కమ్యూనికేషన్లో కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశాలు ఉంటాయి. శని దృష్టి కుటుంబ స్థానంపై ఉంది కాబట్టి ఈ కమ్యూనికేషన్లో ఏదైనా కొంత ఇబ్బంది వచ్చే అవకాశాలు ఉంటాయి. మీరు చెప్పే విషయం అవతల వాళ్ళు వేరే రకంగా అర్థం చేసుకోవడం వల్ల మీ మీద ఒక చెడ్డ అభిప్రాయాన్ని ఏర్పరచుకోవడం, మీతో శత్రుత్వం ఏర్పరచుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తృతీయ స్థానం షార్ట్ జర్నీస్ కాబట్టి దానివల్ల కూడా మీకు ప్రయాణాల్లో మంచి జరుగుతుంది. ఇక చెప్పాలంటే ఉద్యోగస్తులు ముఖ్యంగా అధికారులతో చాలా పొలైట్గా బిహేవ్ చేసి మీ ఉద్యోగాన్ని కాపాడుకోండి. అనే అధికారులు ఏదో అన్నారని చెప్పి ఉద్యోగాన్ని పొరపాటున విడిచిపెడితే మాత్రం మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఉద్యోగం విడిచిపెట్టకూడదు. ఇకపోతే మేషరాశి వాళ్ళు చేసుకోవాల్సిన ఆరాధనలు ఏమంటే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము ప్రతిరోజు చేసుకోవాలి. అలాగే ఏళ్ళనాటి శని ఉంది కాబట్టి దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, గురువారం రోజు రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము. ఎవరికైతే ఏదైనా పెద్ద సమస్యలు ఉంటే, ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటే గురువారం రోజు ఐదు గురువారాలు మీరు శివునికి అభిషేకం చేయించుకోండి. ఐదో గురువారానికి మీ సమస్య తగ్గిపోతుంది. ఇకపోతే ధన విషయంలో ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ప్రతి పౌర్ణమికి రావి చెట్టు వద్ద నెయ్యి దీపం వెలిగించండి. ఒక చెంబెడు నీళ్లు తీసుకెళ్ళి పోయండి. అక్కడ ఒక తీపి పదార్థాన్ని నుంచి ప్రసాదంగా పెట్టి పదహారు సార్లు పదహారు ప్రదక్షిణాలు చేయండి రావి చెట్టు చుట్టూ గురువారం రోజు. పౌర్ణమి రోజు తొమ్మిది బావు నుంచి పది బావు వరకు లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి మీరు ఓ మహాదేవేచ విష్ణు విష్ణుపతి దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని గాయ లక్ష్మీ గాయత్రి చదువుతూ మీరు పదహారు ప్రదక్షిణాలు చేసి ఆ తీపి పదార్థాన్ని అక్కడ గుళ్ళో భక్తులకు పంచిపెట్టి ఈ రకంగా నెలకు ఒకసారి చేయడం వల్ల మీకు లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది రాకుండా ఉంటుంది. అంటే మీకు ఏదో డబ్బు వచ్చి కుమ కోట్లు కుమరుస్తుందని కాదు, మీ అవసరానికి కావాల్సిన ధనము ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుంది లిక్విడ్ క్యాష్. అలాగే ఈ ప్రక్రియ చేసిన తర్వాత మీరు శివాలయంలోనే కూర్చొని మృత్యుంజయ మహామంత్రాన్ని ఒక ఇరవై ఏడు సార్లు జపం చేసుకోండి. ఈ మృత్యుంజయ మంత్రం ప్రతిరోజు జపం చేసుకోగలిగితే కూడా మంచిదే. ఆ రోజు పౌర్ణమి రోజు మాత్రం ఆ గుళ్ళో కూర్చొని మృత్యుంజయ మంత్రాన్ని జపం చేయండి. ఇలా చేయడం వల్ల మృత్యుంజయ మంత్రం జపం చేయడం వల్ల మీకు మృత్యుంజయ మహామంత్రం ఎందుకు జపం చేయమంటున్నా అంటే శుక్రాచార్య వద్ద మృత సంజీవి విద్య ఉంది. చనిపోయే వాళ్ళని బతికిన అంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో కూడా చాలా అధపాతాలకు వెళ్ళిన పరిస్థితుల్లో కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈ మృత్యుంజయ మహామంత్రం బయటపడేస్తుంది మనుషులను, వ్యక్తులను. కాబట్టి ఇది చేసుకోండి. దశరథకృత స్తోత్రాన్ని పారాయణ చేస్తుంది, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేయండి. వీలైనప్పుడు సాయిబాబా గుడి కానీ దత్తాత్రేయ స్వామిని వీలైతే గాణగాపూర్ వెళ్ళిరండి ఒకసారి వీలైతే, లేకపోతే ఊళ్ళోనే ఉండే రాఘవేంద్ర స్వామి ఆలయం కానీ దత్తాత్రేయ స్వామి ఆలయం కానీ ఏదైనా గురువులను పెద్దలను గౌరవించండి. ముసలి వాళ్ళకు మీరు అప్పుడప్పుడు ఇంట్లో ఉండే ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకు కావాల్సిన వాళ్ళతో ముచ్చటించండి. వాళ్ళకి కావాల్సిన సంతోష పెట్టేందుకు వాళ్ళకి కావాల్సిన అవసరాలకు తీర్చండి. ఏదైనా ఏం అడిగితే తెచ్చిపెట్టండి. అలాగే మీకంటే కింది స్థాయి వాళ్ళను గౌరవించడం నేర్చుకోండి. వాళ్ళకి కావాల్సిన సహాయం చేయండి. అడిగినప్పుడు మొహమాటం లేకుండా రిజెక్ట్ చేయకుండా ఏదో మీ శక్తి కొలిది చేయమని చెప్తున్నా కానీ ఏదో ఈ శక్తి మించి చేయమని చెప్పడం కాదు. మీరు నూరు రూపాయలు ఇవ్వగలిగితే నూరు రూపాయలు, పది రూపాయలు ఇవ్వగలిగితే పది రూపాయలు, లేదా పేద విద్యార్థులకు పెన్సిల్స్ పంచిపెట్టడము, లేదా పుస్తకాలు ఇవ్వడం వల్ల మీరు విద్యాదానం కూడా చేయొచ్చు గురుబలం పెంచుకోవడానికి. ఈ రకంగా గురుబలం పెరగాలంటే రాజేశ్వరి ప్రదక్షిణాలు, దక్షిణ స్తోత్రము, గురువులు ఆరాధించడమే కాకుండా విద్యాదానం కూడా చేయొచ్చు. విద్య చెప్పగలిగే వాళ్ళు ఉంటే ఎవరికైనా ఫ్రీగా ట్యూషన్లు చెప్పండి, దానివల్ల కూడా మీకు కొంత ఈ గురుబలం పెరుగుతుంది. ఈ రకంగా మేషరాశి వారు ఈ సంవత్సరం ఉండే ఇబ్బందులను తొలగించుకోవడానికి ఈ ప్రక్రియ, ఈ శాంతి ప్రక్రియ చేయడం ద్వారా అందరికీ శుభం కలుగుతుంది. అందరికీ శుభం కలగాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.